అందరికీ నమస్కారం అండి. మన దేశంలో అతి పురాతన అత్యంత ప్రాచీనమైన 7 క్షేత్రాలు ఉన్నాయి. వీటిని మోక్షదాయక క్షేత్రాలని పిలుస్తారు. ఈ 7 ఆధ్యాత్మిక నగరాలు మన శరీరంలోని 7 చక్రాలకు మధ్య లోతైన సంబంధం ఉంది. మన శరీరంలోని 7 చక్రాలు మేల్కొన్నప్పుడు కుండలిని మూల చక్రం యొక్క అంతర్గత ప్రయాణానికి తీర్థయాత్రకి మధ్య ఒక ఆసక్తికరమైన సంబంధం ఉంది. శరీరంలోని 7 చక్రాలను సూచించే నగరాల గురించి తెలుసుకుందాం. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతికాపురి, ద్వారపతి చైవ సప్తైతః మోక్షదాయకాన్ని వేదాల్లో ఒక అందమైన శ్లోకం ఉంది. వాటిల్లో మొదటిది మాయా లేక హరిద్వార్. వెన్నుముక వద్ద ఉన్న మూలాధార చక్రానికి అనుగుణంగా ఉంటుంది. జడత్వం లేదా బద్ధకం అలాగే ఉత్సాహం వ్యక్తమయ్యే చక్రం. హరిద్వార్ అనే పదానికి దైవగృహానికి తలుపు అని అర్థం. గరుడ పురాణాల్లో ఈ క్షేత్రాన్ని మాయానగరంగా కూడా పిలుస్తారు. గరుడు అమృతాన్ని తీసుకువెళ్తుండగా ఓ చుక్కపడిందని ఈ క్షేత్రాన్ని సందర్శిస్తే మోక్షం తథ్యమని అంటారు. రెండవ పవిత్ర నగరం కంచి. ఇది జననాంగాల వెనుక ఉన్న స్వాధిష్టాన చక్రానికి అనుగుణంగా ఉంటుంది. ఇక్కడ ప్రధాన దేవత కామాక్షి, కామం లేదా కోరిక యొక్క దేవత. సప్తపురి క్షేత్రాల్లో దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక పుణ్యక్షేత్రం, శక్తిపీఠం కూడాను. శివుడు కొలువై ఉండడం వల్ల శైవులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది. అయోధ్య మూడవ చక్రమైన మణిపూరానికి అనుగుణంగా ఉండి ఇది నాభి ప్రాంతంలో ఉంటుంది. ఇక్కడ ఆనందం, దాతృత్వం, దురాశ మరియు అసూయ వ్యక్తమవుతాయి. ఈ భావోద్వేగాలన్నీ అయోధ్యకు సంబంధించిన రామాయణంలో ఉంటాయి. అయోధ్య అంటే యుద్ధం లేని ప్రదేశం అని కూడా అర్థం. దశావతారాల్లో ఒకటైన రాముడు జన్మభూమి కూడాను. అథర్వణ వేదంలో అయోధ్యను సాక్షాత్ భగవంతుడు నిర్మించిన నగరంగా పేర్కొంటారు. మధుర అనాహత హృదయ చక్రానికి హృదయం ప్రేమ, భయం మరియు ద్వేషం అనే 3 భావోద్వేగాలతో ముడిపడి ఉంటుంది. మధుర కృష్ణుని పట్ల గోపికల ప్రేమ, భక్తితో పాటు కంసభయం మరియు ద్వేషాన్ని సూచిస్తుంది. అందుకే ఇది అనాహత చక్రంతో ముడిపడి ఉంటుంది. మధుర శ్రీకృష్ణుడి జన్మస్థానం, ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది. ఉజ్జయిని ఇది విశుద్ధ లేదా కంఠచక్రానికి సంబంధించినది. ఉజ్జయిని కళ మరియు సాహిత్య నగరానికి కవి కాళిదాసు ఉజ్జయిని నగరవాసి. విక్రమాదిత్యుని కీర్తి వేదనా నగరంగా కూడా ఉజ్జయిని కృతజ్ఞతకు ఉదాహరణ. మహాకాళేశ్వర దేవాలయం దేశంలో ఉన్న పరమ పవిత్రమైన శివలింగం, 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి. కాశీ కనుబొమ్మల మధ్య ఉన్న ఆజ్ఞాచక్రాన్ని సూచిస్తుంది. కాశీనగరం విజ్ఞాన కేంద్రంగా ఉన్న ఆజ్ఞాచక్రానికి జ్ఞాననేత్రం, మూడో కన్ను అని కూడా అంటారు. 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైన వారణాసిలో చనిపోయిన అంత్యక్రియలు జరిగిన నేరుగా స్వర్గానికి పోతారని భక్తుల నమ్మకం. ద్వారక చివర సహస్రాకార చక్రాన్ని సూచిస్తుంది. తలపై భాగంలో కిరీట చక్రం. ద్వారక అంటే అక్షర్ధామ్. సహస్రాకార చక్రం అంటే 1000 మార్గాలు. ఎందుకంటే కృష్ణుడు తన శరీరాన్ని ద్వారకాలో విడిచిపెట్టాడు. ముక్తి మార్గం హరిద్వార్ నుండి ప్రారంభమై ద్వారకాలో ముగిస్తుంది. ఈ 7 ఆధ్యాత్మిక నగరాల ప్రాముఖ్యత శరీరంలోని 7 చక్రాల నుంచి వచ్చాయి. ఈ 7 పవిత్ర నగరాల మాదిరే.